విద్యార్థులు చదువుతో పాటు వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని మున్సిపల్ చైర్పర్సన్ తాటికొండ స్వప్న సూచించారు. తాండూరు పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాక్షాత్ మిషన్ ఆధ్వర్యంలో ఏఎస్ కంప్యూటర్ సాఫ్ట్ స్కిల్ సెంటర్ను నిర్వహిస్తున్నారు. గత ఆరు నెలలుగా వివిధ కోర్సుల్లో శిక్షణ పొంది పరీక్షల్లో ఉత్తీర్ణులైన విద్యార్థులకు సోమవారం సర్టిఫికెట్లను అందజేశారు. ఈ కార్యక్రమానికి తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ తాటికొండ స్వప్న ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా శిక్షణ పూర్తి చేసుకున్న విద్యార్థులకు సర్టిఫికెట్లను అందజేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ రాబోయే తరానికి అనుగుణంగా చదువుతో పాటు వృత్తి నైపుణ్యాల్లో ప్రతి ఒక్కరూ మేల్కోవలు సాధించాలని సూచించారు. ప్రతి ఒక్కరూ కంప్యూటర్ పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు డాక్టర్ పద్మనాభరెడ్డి, అన్నపూర్ణ, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
థియరీ పార్ట్ ఇక్కడ, సిస్టమ్స్ అక్కడ. బాగుంది.
బ్రాంచ్కి మళ్ళీ మేము ఇలాగే క్లాసులు నిర్వహిస్తూ ఉంటాం, చెప్తూ ఉంటాం. ఇక వీలైనంత మటుకు ఉపాధి ఇవ్వడానికి ట్రై చేస్తున్నాము. మ్యాక్సిమం ఎక్కడెక్కడ ప్లేస్మెంట్స్ ఉన్నాయో ఆ ప్లేస్మెంట్స్ మీకు ఎవ్రీ టైం అప్డేట్లో ఉంటూ ఉన్న శక్తులనన్నీ గుర్తుపెట్టుకొని ఎక్కడి నుంచో ఎవరెవరో కాంటాక్ట్ చేస్తారు. హైదరాబాద్ నుంచి ఈఆర్బి నైన్ క్యాలీ వాళ్ళు కూడా కంపెనీ నుంచి ఇద్దరు కాల్ చేస్తారు. సురేఖ కీర్తన మేడం के साथ फोटो चलो।
ఒకటి రెండు అని చెప్పలేము. మీరు కాస్త నాలెడ్జ్ ఉంటే చాలు, చాలా నెంబర్ ఆఫ్ వేకెన్సీ ఉన్నాయి. ఎక్సెల్ చిన్న ప్రాజెక్ట్ అండి ఈ రోజుల్లో. ఆ ఎక్సెల్ కొద్దిగా నేర్చుకుని ఒక ముప్పై రోజులు పర్ఫెక్ట్గా ఉంటే ఈ రోజుల్లో మినిమం మీ ఇంట్లో కూర్చొని ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు సంపాదించిన అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఈరోజు డేటా ఎంట్రీ వర్క్స్ అని ఆన్లైన్లో అక్కడిక్కడ పోయడము అది పెద్దగా సక్సెస్ కావు ప్రాజెక్టులు. డైరెక్ట్ త్రో మనకు ఇలాంటి గవర్నమెంట్ సంస్థలు కొన్ని ఆర్గనైజ్ ఈరోజు ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఏపీ సర్వే చేసిన ప్రోగ్రామ్ డేటా ఎంట్రీ వర్క్స్ ఉన్నాయి. అలాంటి వరకు ప్రాజెక్ట్ వర్క్ ఫర్ ఫామ్ మీరు ఫిల్ చేసి ఆన్లైన్ ఎంట్రీ చేయడానికి minimum ten to fifteen rupees cost ఇస్తున్నారు, పది నుంచి పదిహేను రూపాయలు. మీరు ఒక గంటలో మినిమం పది ఫామ్లు కొడితే ఎంత, వంద నుంచి వంద యాభై రూపాయలు ఒక గంటకి. ప్లీజ్ స్పీడప్తో వర్క్ చేసుకొని ఇంట్రెస్ట్గా ఉండి ఫ్యూచర్లో ఒక మంచి అవకాశాలు మనకు టెక్నాలజీలో ఉన్నాయి ఈరోజు. ఆ ఫ్యూచర్స్ని మనకు వచ్చిన అవకాశాలని ఈ స్మార్ట్ స్కిల్స్ అనేవి మొబైల్తో కాకుండా కంప్యూటర్ టెక్నాలజీకి చాలా డిఫరెంట్ ఉంది. మొబైల్కి కంప్యూటర్కి వేరు. మొబైల్ చేతిలో పట్టుకొని మీరు ఎంజాయ్ చేయొద్దు ప్రత్యేకించి. కాబట్టి ఎంతకైనా మంచిది ఈ స్థాయిని మనము కాకుండా వేరే స్థాయిలో వెళ్ళినా కూడా మనం టెక్నాలజీ పైన కాస్త ఐడియా ఉండాలి. ఈ మా సంస్థ ఆర్గనైజ్ చేస్తున్న నేను ఒక్కనే ఫ్యాకల్టీ కానీ ఈరోజు తాండూరులో నెంబర్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి. అందరూ కూడా చెప్పేది కంప్యూటర్ సిలబసే. అందులో ప్రత్యేకంగా ఏముంది అనుకుంటే మా దగ్గర ప్రత్యేకంగా ఉంది కాబట్టి ఈరోజు రెండు సంవత్సరాలను తొమ్మిది వందల మంది స్టూడెంట్స్కి ఇక్కడ శిక్షణ పొందుతూ సర్టిఫికెట్ అందిస్తూ మ్యాక్సిమం టు మ్యాక్సిమంకి ఈరోజు ఎంత వీలైతే అంతవరకు ఉపాధిలోకి పంపించేస్తాం. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో కూడా మున్సిపల్ ఆఫీస్లో ఇప్పుడు మేడం వాళ్ళ దగ్గరనే మన వర్క్ చేస్తున్న మన స్టూడెంట్స్ పదిహేను మంది పైగా ఇప్పుడు వర్క్ చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ now. మీరు ఇక్కడ మా దగ్గర శిక్షణ పొందిన స్టూడెంట్స్ ఇప్పుడు ఉన్నారు ప్రజెంట్గా. గత లాస్ట్ టైం కూడా ఏదో సర్వే ప్రోగ్రామ్ ఉంటే అప్పుడు కూడా డేటా ఎంట్రీలో కూడా మన స్టూడెంట్స్ వెళ్ళారు, అక్కడ వర్క్ చేస్తున్నారు. నేర్చుకోవడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ఈ రోజు కాకపోయినా రేపటి తరానికి టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇంటి దగ్గర కూర్చునే జాబ్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి, ఇది మర్చిపోండి. ఆల్రెడీ రీసెంట్లీ కొడంగల్లో ఒక బ్రాంచ్ స్టార్ట్ చేసాం, వీడియోగ్రఫీ మేడం, వీడియో ఏంటి మన మ్యారేజ్లు, ఫోటోగ్రఫీ, డిజిటల్ ఫోటోగ్రఫీ. నా స్టూడెంటే ఈరోజు పర్ డే పదివేల రూపాయలు సంపాదిస్తున్నారు పర్ డే నా స్టూడెంట్. ఎప్పుడు చిన్న ఉన్నప్పుడు డబ్బా సంకల్ థర్టీ డేస్ కోర్స్ ఉంది.
ఆడపోతే ఏం నేర్పియాలి. ఇలాగ ఇద్దరు స్టూడెంట్స్ ఆ కొడంగల్ నుంచి హైదరాబాద్ వెళ్ళారు, ఉత్తాన్ని తిరిగి వచ్చారు. లక్ష రూపాయలు పోయినాయి. అండ్ అక్కడ ఎటువంటి ట్రైనింగ్ చేయలేదు. వాళ్ళకి ఇక్కడికి వచ్చినాక ప్రోగ్రామ్ చేయండి ప్రాక్టికల్గా అంటే వాళ్ళు సిస్టమ్ ముందు కూర్చొని ఫోటోషాప్లో ఏమేమో చేస్తా ఉన్నారు, బట్ పర్ఫెక్ట్ ప్రాపర్లీ వర్క్ లేదు. ఇప్పుడు మేమే ప్రాపర్లీ వర్క్ ఇప్పిస్తూ ట్రైనింగ్ ఇస్తూ మా దగ్గరనే జాబ్లు అక్కడే మీరు గంటకు సంపాదించుకుంటారా లేకపోతే నెలకు శాలరీస్ ఇవ్వమంటారా అనేది రెడీ అయ్యాయి. అక్కడ ఎవరున్నారు? ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు లేరు, డిగ్రీలు పాస్ అయిన వాళ్ళు లేరు, ఎస్ఎస్సి పాస్ అయిన వాళ్ళే ఉన్నారు, ఎస్ఎస్సి ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు.
ఈరోజు మన ఏఎస్ కంప్యూటర్స్ పద్మనాభరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత మంచిగా మన తాండూరులో ఇన్స్టిట్యూట్ రన్ చేస్తూ దాదాపుగా టూ ఇయర్స్ ఇక్కడ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అయిపోయింది. కొడంగల్లో స్టార్ట్ చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయింది. వారు స్టూడెంట్స్ని అది ఏంటంటే డబ్బుల కోసమో దానికోసమో చూడకుండా పిల్లల్ని టాలెంట్ని మనము ఇంప్రూవ్ చేయాలి, రే రేపటి భావితరానికి చిల్ల స్టూడెంట్స్ అందరినీ అన్ని స్కిల్స్ని ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో. ఎందుకంటే ఇప్పుడు నవేడేస్ చూస్తున్నాం అంత కంప్యూటర్ యుగమే, అందులో ప్లస్ స్మార్ట్ ఫోన్స్తో పాటు ఎంత ఫోన్స్ పట్టుకొని ఎంత నేర్చుకున్నా సిస్టమ్ ముందు కూర్చొని చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అందులో ఇప్పుడు ఇంకా ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ ఏఐ కూడా వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అది చూస్తున్నాం. అది ఈ జనరేషన్లో మనం ఇన్ని నేర్చుకున్నా ఇంకా తక్కువే. డైలీ ఒక కొత్త కోర్సెస్ వస్తున్నాయి, డైలీ ఒక టెక్నాలజీ చేంజ్ అవుతూనే ఉంది. ఈ డేస్లో మనం ఎంత నేర్చుకున్నా మనం ఇంకా చాలా తక్కువే. కాబట్టి మన కోసము ఇంకా తక్కువ. అసలు ఎలా అంటే నార్మల్గా మినిమం ఫీజు తోటి అలాగే సర్టిఫికెట్స్ని కూడా మినిమంగా తీసుకొని ఇది ఈ కోర్సెస్ బయట చేస్తే హైదరాబాద్లో కానీ ఎక్కడైనా చేస్తే మినిమం మనకి ఒక around forty to fifty thousand వరకైనా ఉంటాయి ఈ కోర్సెస్ అన్నీ చేయాలి. అలాంటిది మనకు ఈవెన్ ఒక త్రీ థౌజండ్లో ఈ కోర్సెస్ అన్నీ నేర్పిస్తున్నారు. అప్పుడు చూస్తుంటే పాత అంటే జస్ట్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అట్లా చూస్తే ఓన్లీ పీజీడీసీఏ చేయడానికే చాలా అమౌంట్ తీసుకునేవాళ్ళు. ఇప్పుడు అది కాదు, దాంతోపాటు ఎన్నో కోర్సెస్ నేర్పిస్తున్నారు మీకు. ఇన్ని కోర్సెస్ నేర్పించి ఈవెన్ ఇన్ని కోర్సెస్ బీటెక్ స్టూడెంట్స్ కూడా నేర్చుకోరేమో నాకు తెలిసి. అన్ని కోర్సెస్ మీకు ఇక్కడ నేర్పిస్తూ ఇంత బాగా స్టూడెంట్స్ని ఇంప్రూవ్ చేస్తున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పద్మనాభరెడ్డి గారికి, అన్నపూర్ణ గారికి, వైఫ్ అండ్ హస్బెండ్ ఇక్కడే ఉండి ఇన్స్టిట్యూట్ని రన్ చేపిస్తున్నందుకు వారికి స్పెషల్గా నేను ధన్యవాదాలు, thanks అని తెలియజేస్తూ, ఎందుకంటే మన తాండూరులో only not only Tandur students, మండలాల నుంచి కూడా అన్ని అందరు స్టూడెంట్స్ మన తాండూరుకే చదువుకోవడానికి వస్తారు. ఎందుకంటే కాలేజెస్ కానీ అన్నీ మన దగ్గర చాలా గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి, అన్నీ మన దగ్గర ఫెసిలిటీస్ చాలా ఉన్నాయి. కాబట్టి మెయిన్గా బషీరాబాద్ కానీ పెద్దముగ్ కానీ అలా కానీ అందరు ఇక్కడ వచ్చి చదువుకుంటారు. ఇక్కడ చూస్తే ఆల్రెడీ ఇన్స్టిట్యూట్లో కూడా చాలా మంది అమ్మాయిలు అందరూ బషీరాబాద్ వాళ్ళే ఉన్నారు. అంటే మన దగ్గర వచ్చి చదువుకుంటున్నారు కాబట్టి మనం చాలా మంచిగా ఇక్కడ ఇంత సిస్టమ్స్ పెట్టేసి మీకోసం ఫుల్ టైం ఇస్తూ ఇప్పటి వరకు నైన్ హండ్రెడ్ మెంబర్స్కి సార్ ఇక్కడికి కోర్సెస్ నేర్పించారంటే చాలా అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఆయన ఒక్కరే, మళ్ళీ ఎలాంటి ఫ్యాకల్టీ లేదు, ఎలాంటి టీచర్స్ లేదు, ఆయన ఒక్కరే నేర్పిస్తున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పేషెన్స్ కావాలి. అది తీసుకొని ఇంతమందికి నేర్పిస్తున్నారంటే చాలా గ్రేట్ సార్. మీరు దినదినే అభివృద్ధి చెందుతూ ఇంకా చాలా మందికి మీ సేవలు అవసరం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు నేను మా టూ త్రీ డేస్ నుంచి మున్సిపల్లో కూడా డేటా ఎంట్రీ వర్క్ స్టార్ట్ అయ్యింది. మొన్న చేసినటువంటి సర్వేది ఆ ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ మీ ఇన్స్టిట్యూట్ వాళ్ళే ఉన్నారు. సార్ని అడగగానే పంపించారు కూడా. అంటే మీకు అందరికి ఇప్పుడు నేర్చుకొని వదిలేయడం కాదు, ఫ్యూచర్ని మీరు దాన్ని నేర్చుకున్న దాన్ని యూజ్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పేరెంట్స్ ఎందుకు మనకు పంపిస్తున్నారు, మనం ఏం చేస్తున్నాము. ఇప్పుడు ఏదైనా తరగవచ్చు, కానీ చదువుకున్న విద్యను మాత్రం ఎవరికి ఇయ్యలేము. అది మన దగ్గర నుంచి కూడా త తరిగిపోయినటువంటి సంపద. ఏదైనా పోతుంది, డబ్బులు కానీ డ్రెస్సులు కానీ జ్యువెలరీ కానీ అవి ఎవరైనా దొంగతనం చేస్తే పోతాయేమో, కానీ మీరు నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని ఎవరు దొంగతనం కూడా చేయలేరు. అది మీరు ఇంకా నలుగురికి పంచిపెట్టాలి. ఇప్పుడు సార్ ఎంత బాగా ఇట్లా చేస్తున్నారో వాళ్ళ స్టూడెంట్ కూడా ఇప్పుడు చెప్పారు, ఆయనకి ఎంత హ్యాపీ అయింది, ఆయన దగ్గర నేర్చుకొని మళ్ళీ ఇన్స్టిట్యూట్స్ రన్ చేద్దాము, ఇంకా నేను ఒక పది మందికి హెల్ప్ చేయగలుగుతాను అంటే అప్పుడు మీ గురువులకు కూడా హ్యాపీ, మీకు నేర్పించినటువంటి టీచర్స్తో పాటు మీ పేరెంట్స్ కూడా అందరు హ్యాపీ అవుతారు.
మా స్టూడెంట్స్ ఇప్పుడు ప్రజెంట్ ఇన్స్టిట్యూట్స్ కూడా రన్ చేస్తున్నారు మేడం కోస్గి అండ్ కోడంగల్లో కూడా మా స్టూడెంటే బ్రాంచెస్ పెట్టారు.
కాబట్టి అవును, ఎంత ఎంత ప్రౌడ్గా చెప్తున్నారు చెప్పండి
పెట్టని అని చెప్పేసి నా రిబ్బన్గా రిబ్బన్ కూడా నా చేతనే కట్ చేయించుకున్నారు కోస్గిలో కూడా.
చూడండి, ఎంత ప్రౌడ్గా మీ సార్ చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా ఫ్యూచర్లో అలాంటి స్థాయికి ఎదిగి అట్లా మళ్ళీ మీ సార్ని మేడంని మీరు ఇన్స్టిట్యూట్కి ఇనాగ్రేషన్స్కి పిలిస్తే వాళ్ళకి కూడా ఉంటుంది కదా, అరే మేము నేర్పించిన దానికి ఒక ప్రయోజకం ఉంది అని చెప్పేసి వాళ్ళు కూడా ఫీల్ అవుతారు. సో నేను అనేది ఏంటంటే మీరందరూ కూడా ఫస్ట్ నేర్చుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా, మనం నేర్చుకొని వదిలేయకుండా మనం ఒక పది మందికి మన వల్ల హెల్ప్ అయ్యేలాగా చేయండి. అలాగే first first of all salary అనేది ఇంపార్టెంట్ కాదు ఇప్పుడు మీరు సార్ చెప్పినట్టుగా, ఎందుకంటే బీటెక్ స్టూడెంట్స్ అయిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఖాళీగా ఉన్నారు.
టెన్ థౌజండ్ శాలరీనా ఫైవ్ థౌజండ్ శాలరీనా అంటే మనం ఎప్పుడు కూడా ఎదగలేము. ఫస్ట్ స్టెప్ వేయాలి, స్టార్ట్ చేయాలి. ఏ ఎక్కడ జాబ్ చేస్తున్నా మీకు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అని అడుగుతారు తప్ప మీకు ఎంత శాలరీ అని అడగరు. ఎక్స్పీరియన్స్ తోటి మీకు జాబ్స్ వస్తాయి. వచ్చిన జాబ్ని మాత్రం ఆపర్చునిటీని ఏది మాత్రం వదులుకోవద్దు. సో మీ మీకున్నటువంటి ఎక్స్పీరియన్స్ తోటి ఈరోజు టెన్ థౌసండ్ కావచ్చు, వన్ ఇయర్ లోపు మీకు వన్ ల్యాక్ రావచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీరు చదువుకున్న దాన్ని వేస్ట్ చేయకుండా అమ్మాయిలు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే అయిపోయింది, నేర్చుకున్నాం, ఇంటర్మీడియట్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది, మనకు మినిమం నాలెడ్జ్ వచ్చేసింది, మన పిల్లలకి చెప్పుకునేంత ఎడ్యుకేషన్ మనకు ఉంది అని వదిలేస్తే మాత్రం ఈ డేస్లో సరిపోదు. హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు జాబ్ చేస్తేనే నడ ఇల్లు గడపలేని సిచ్యువేషన్స్ ఉన్నాయి ఈ డేస్లలో. ఇంకా మీరు ఇంకో ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు మీ మ్యారేజెస్ అయ్యి అవన్నీ అయ్యేలోపు ఇంకా సిచ్యువేషన్స్ చాలా ఇబ్బంది. కాబట్టి మన స్టాండ్ పైన మనం నిలబడాలి, మన జాబ్ చేస్తూ మనం ఉండాలి, మనం ఒకరికి హ్యాండ్ చాచకుండా మన మన ఖర్చులకైనా మనం జాబ్ చేస్తూ కష్టపడాలి. అందుకని మీరందరూ కూడా మంచి జాబ్ చేయాలి, మంచి పొజిషన్లో ఉండాలి. అప్పుడు నేను కూడా సర్టిఫికేట్ ఇచ్చిన ఆ రోజే నేను కూడా ప్రౌడ్గా ఫీల్ కావాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.